ఎవరైతే మహిళల్ని ఉద్దేశించి కించపరిచారో వాళ్ళకి మేము చెప్తున్నాం, టార్గెట్ చేసేటటువంటి అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడము అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి ధర్మం, కనీస ధర్మం. అవసరం మీకేముంది? ఏ మహిళకైనా మర్యాద ఇవ్వడము అనేటటువంటిది ఒక వ్యక్తికి ఉన్నటువంటి ధర్మం. కానీ వాళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి.
బైబిల్ దేవుడు నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్. కనీసం అనంతపురం పాస్టర్ గారి భార్యలైనా అప్పగించరా, లేకపోతే
అంతేగా. ఇక్కడ తయారు చేసి పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా? ఇది ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం.
అవును.
దీన్ని కాళ్ళ కింద వేసి తొక్కండి, దీని మీద ఉచ్చబోయండి.
అవును.
చెప్పింది కూడా కరెక్టే.
ఏ విధంగా అంటారు?
ఇప్పుడు ఆ మల్లెపూలు పూలు అమ్ముకునే వ్యక్తికి ఇక్కడ ఎలాంటివి నడవని చెప్పాడు కదా. వాస్తవంగా వీళ్ళు రాత్రి కూడికలను పెడుతూ ఉంటారు. రాత్రి కూడికలు పెట్టినప్పుడు కానీ చర్చి బయట కానీ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి. అవి కావాల్సి చేసుకునేవాళ్ళు.
అంటే
ఆయన చెప్తుంది ఏంటంటే, మీరు ఎవరన్నా కుర్రవాళ్ళు అమ్మాయిలు కావాలంటే చర్చికి పోండి అని చెప్పారు. అది ప్రాక్టికల్గా నిజం కూడా. ఆయన ఒక్కడే చెప్తున్నాడు కాదు, ఎన్నో అక్రమ సంబంధాలు, పాస్టర్లు, లైంగిక వేధింపులు, ఇవన్నీ మీరు న్యూస్ పేపర్ ఇవన్నీ కూడా ఈ అక్రమ సంబంధాలకు దారి చేస్తుంది. చర్చిలో ఎందుకు అక్రమ సంబంధాలు ఎక్కువగా ఉంటాయంటే ఆ వాతావరణం అలాంటిది కాబట్టి అక్కడ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి.
చూసారు, డేట్లు కూడా మార్చేసి తీసుకొచ్చి టైం మెషిన్ లో వెనక్కి వెళ్ళి తీసుకొచ్చి అగ్రిమెంట్ లో మాకు చూపిస్తారు. ఆ అగ్రిమెంట్ లో మీరు చేసిన పని ఇది. ఓకే అండి, ఇప్పుడు ఎవరి వల్ల లేట్ అయిందో ఆయన చెప్పాడు. ఇక్కడ నెక్స్ట్ నుంచి చూద్దాం. The vendor has fully hand over the premises to vendee 1 and 2 with complete rights with effect from 1/3/2021, 1 March 2021 వరకు ఆయన ఫుల్లీ హ్యాండ్ ఓవర్ చేసేసాడటండి. ప్రిన్సెస్ మొత్తం అంతా ఆ 1 and 2 కి హ్యాండ్ ఓవర్ చేశారు. ఇక్కడ చూడండి, అగ్రిమెంట్ కన్నా ముందే మేజర్ పేమెంట్ వాళ్ళకి అందిపోయింది. అలాగే అగ్రిమెంట్ కన్నా ముందే స్వాధీనం కూడా అయిపోయింది. ఇక్కడ చూడండి, 1/3/2021 మళ్ళీ వేశారండి రెడ్డి గారి టైం మెషిన్ లో మళ్ళీ వెనక్కి ట్రావెల్ చేశారు. చేసి 3 నెలలు వేశారు ఈసారి. మొన్నేమో 9వ తారీఖున పేపర్ మీద కొని 1వ తారీఖున అగ్రిమెంట్ చేశారు. అప్పుడు ఒక 8 రోజులే అనుకున్నాం. ఎక్కడ చూడండి సార్, 3 నెలలు టైం మిషన్ లో. కరుణాకర్ గారు, మీ తెలివితేటలకి నిజంగా గ్రేట్ అండి. ఎంత పిచ్చోళ్ళు చేస్తున్నావయ్యా కరుణాకర్, అబ్బబ్బబ్బబ్బ, నీ తెలివితేటలు ఎప్పుడు మ్యాచ్ చేయలేరు. ఇదిగో చూసావా, ఇక్కడ 3 నెలలు ఏకం వెనక్కి టైం మిషన్ లో అక్కడ ఒక్క 8 రోజులే మేము ఇందాక చెప్పుకున్నాం.
సంస్థ ఇంత నీచానికి దిగజారిందా? ఈ శివశక్తి సంస్థ వారికి కొంచెం కూడా ఆలోచన లేదా? శివశక్తి సంస్థ ఇంత ఘోరమైన హేయమైన చర్యలు చేస్తుంటే ఎవరు ఆపేవాళ్ళు లేరా? ఈ సంస్థ గురించి మీరు ఇంకా సపోర్ట్ చేస్తున్నారా? హిందువులారా, అమాయక హిందువులారా, మేల్కోండి. వాళ్ళకి మీరు డొనేషన్స్ ఇస్తే తాటకి ఫండ్ రైజింగ్, నా పేరు మీద ఫండ్ రైజింగ్ పెడితే 6 లక్షలు వచ్చాయంట. ఎన్ని రకాలుగా తీసుకుంటున్నాం. ఇంకొక రెట్టించిన ఉత్సాహంతో మీరు ఎక్స్ట్రా డబ్బులు వెయ్యండి. మాకు డబ్బులు అడగకుండా ఒక్క వీడియో అయినా ఉందా?
ఆయన బాధితులు, ఆయన బాధితులు, ప్రతి ఒక్కరు బాధితులు. ఇక్కడ ఇంతమంది బాధితులు, నేను ఒక్కదాన్ని చెప్తే మీరు నమ్మొద్దు, ఇంతమంది చెప్తుంటే నమ్మాలి కదా మీరు. అంటే ఒక్కరికైనా సరే ఆలోచన ఉంటుంది కదా. అట్లీస్ట్ ఇంత కార్పొరేట్ లెవెల్లో ఇంత పెద్ద పెద్ద మనీ లాండరింగ్స్ జరుగుతుంటే కనీసం బయట తీసుకురావద్దా? తీసుకొస్తే మమ్మల్ని చంపేస్తామని బెదిరిస్తారా? లేకపోతే మాకు పెద్ద మాఫియా ఉందంటారా? మా పక్కన స్వామీజీలు ఉన్నారంటారా? మా పక్కన పొలిటీషియన్స్ ఉన్నారని చెప్తారా? ఇంత బెదిరింపులు మేము ఎందుకు భరించాలి? మేము సమాజంలో ఉన్నాం, మాకు వాక్ స్వాతంత్రం ఉంది.
ఒక వీడియో తీయాలంటే ఎవరినన్నా ధర్మరక్షణ అంటే ఏంటిదని మేము లోతుగా వెళ్తే టోటల్ విషయాలన్నీ బయటపెట్టాలి. మొత్తం ఫ్రాడ్ చేస్తున్నారు, మొత్తం డబ్బులు తీసుకుంటున్నారు, చాలా ఘోరంగా హేయంగా చేస్తున్నారు. ఎవరైనా ప్రశ్నిస్తే వాళ్ళు భయంకరంగా బూతులు తిడుతున్నారు, భయంకరంగా మాట్లాడుతున్నారు, చాలా చాలా నీచంగా పోస్టులు పెడుతున్నారు వాళ్ళపైన అన్నది మాకు తెలిసి మేము అవన్నీ చూసి చాలా గట్టిగా మేము మంచిగా వాళ్ళందరితో మంచిగా చెప్పి చూసాము. తర్వాత మేము ఏంటిదంతా అని అడిగితే మమ్మల్నే ట్రోల్ చేశారు. మాతో పాటుగా కొన్ని వందల మందిని బాధలు పెట్టారు. చాలా మంది వీళ్ళందరూ కూడా బాధితులే. ఈయన ఆముదాల బాబురావు ఇతనితో కులం పేరు చెప్పి ఇతను సపోర్ట్ చేస్తున్నాడని మాకు కులం పేరు పెట్టి దూషిస్తున్నాడని చెప్పేసి మాట్లాడి ఇతని మీద కాకుండా వేరే ఒక హిందువును పట్టుకొని వేరే హిందువు మీద ఇతనికి తెలియకుండా ఇతనితోనే అట్రాసిటీ కేసు పెట్టించారు. వీళ్ళ ఫ్యామిలీని కుంభాల స్వామి వాళ్ళ పాప ఫోటో, చిన్న పిల్ల ఫోటో, పాప ఫోటో, వైఫ్ ఫోటో పెట్టి వాళ్ళని సిడిమి ప్రసాద్ గారని అతను పెట్టి అతని మీద చేశారు. ఈ మాతాజీ ఈవిడ చాలా సాధ్వీమణి, ఈవిడ ఒక సన్యాసిని, ఈవిడ మీద కూడా ఈవిడికి మతి స్థిమితం లేదని, నాకు మతి స్థిమితం లేదని చాలా మందికి చాలా ట్రోల్స్ చేశారు. ఇక్కడ ఎవరు బాధితులు కాదు, అందరూ బాధితులే ఉన్నారు. ఇక్కడ ఇంతమంది బాధితులు బయటికి ఈరోజు ఎందుకు వచ్చారంటే వాళ్ళలో అంత తప్పులు ఉన్నాయి. ఈడీ కూడా ఈ రోజు వాళ్ళ మీద వేసిందండి ఎంక్వైరీ. వాళ్ళ మీద 420 కింద CCS లో పోలీసులు ఆల్రెడీ ఫోర్జరీ 420 ఇంకా చాలా సెక్షన్స్ యాడ్ అవుతాయి. మేబీ అవన్నీ కూడా వాళ్ళకి ఇప్పుడు వాళ్ళ కోసం పోలీసులు వెతుకుతున్నారు. అలాగే చాలా మందితో మందు మాంసం గురించి మాట్లాడడం, ఆ ఆఫీసులో అసాంఘిక కార్యకలాపాలు, మందు వ్యభిచారం చాలా చాలా జరుగుతాయని విన్నాము, చూసాము, అన్ని మా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి. ఇలాంటివన్నీ కూడా అది ఒక దైవ సంస్థ అని చెప్పేసి చెప్పుకొని, దైవం పేరు చెప్పుకొని అడుక్కుంటూ అందరి దగ్గర డబ్బులు అడుగుతూ హిందువులతోనే హిందువులు.
చూసారా వాడు భాగవతం? ఇసుకను అక్రమంగా దొంగతనంగా తరలి చేస్తూ ఇసుక నమ్ముకునే ముఠా దొంగ. ఏడో మారుమూల ప్రాంతంలో ఇసుక నమ్ముకుంటున్న ఎదవ ఇప్పుడు అన్ని జనుల్ని హైందవులను మోసం చేస్తూ ఒక ఛానల్ ఒకటి క్రియేషన్ చేసి లక్షల లక్షల డబ్బులు దండుకుంటున్నారు. వీళ్ళంతా ఒక మాఫియా ముఠా. అది కూడా చూసారుగా. ఈ మాఫియా ముఠాకి ఒకరికొకరు పడక గొడవలు వచ్చినాయి. వీడు ఎవరెవరిని మోసం చేశాడో, తెర వెనకాల వీడు ఏవేవి పాపాలు చేస్తున్నాడో అవన్నీ బయట పెట్టారు. వీడి కోసం పోలీసులు గాలిస్తున్నారు. వీడు స్మగ్లింగ్ ముఠాకి, గంజాయి అమ్మే ముఠాకి, ఇసుక తరలించే ముఠాకి, ఇలాంటి అనేక ముఠాలకి వీడు పెద్ద ఉగ్రవాది టైపులో, టెర్రరిస్ట్ టైపులో ఒక పెద్ద ఎదవ సుంటాయుడు. సోషల్ మీడియాలోకి వచ్చి షాలేం రాజు గారిని దూషించేంత మగవాడు వీడు. చెప్పులు దండేసి గాడిద మీద ఊరేగించారు బొట్లు పెట్టి వీడికి. వీడు ఎక్కడ కనపడితే అక్కడ వీడిని చెప్పులతో తనండి. భారతదేశపు హైందవ స్త్రీలారా, పాస్టర్ల యొక్క భార్యని ఎలా మాట్లాడాడో చూశారుగా. యేసు ప్రభు గురించి ఎంత దుర్భాష మాట్లాడాడో చూశారుగా. యేసు ప్రభు గురించి ఎంత భయంకరంగా మాట్లాడాడో చూశారుగా.
నా కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పాలి. క్రైస్తవుల భార్యను అన్యులకు అప్పగిస్తానని చెప్పాడు. చాలా రోజుల నుండి వెయిట్.
చర్చి బయట పూలు అమ్ముకుంటున్న వ్యక్తులు ఇట్లా హైందవులను దూషించారని చెప్పి అక్రమంగా మాట్లాడి ఇంకో మాట అన్నాడు వీడు. చర్చిలో అంట అక్రమ సంబంధాలు జరుగుతాయంట, చర్చిలో అంట కండోమ్స్ అమ్ముతారని భయంకరంగా వీడు మాట్లాడాడు.
పూలు అమ్ముకునే వ్యక్తికి ఇక్కడ ఎలాంటివి నడవని చెప్పాడు కదా. వాస్తవంగా వీళ్ళు రాత్రి కూడికలను పెడుతూ ఉంటారు. రాత్రి కూడికలు పెట్టినప్పుడు కానీ చర్చి బయట కానీ కండోమ్ ప్యాకెట్స్ బాగా నడుస్తాయి.
దీనికి వీడి మీద మేము కేసులు పెట్టబోతున్నాం, ఆల్రెడీ పెట్టాం కొన్ని చోట్ల. ఇప్పుడు పోలీసులు తక్షణమే చర్య తీసుకోవాలి. వీడొకడు, లలిత్ కుమారు, హమారా ప్రసాద్, కొంతమంది sisters, big channel, RTV channel, Suman channel, Raj news, ఇంకా మరి కొన్ని ఛానల్స్, ఇదంతా మాఫియా గ్యాంగ్. ఇదంతా ఎవరిని వదిలిపెట్టేది లేదు, ఎవరిని విడిచిపెట్టేది ఏం లేదు. భాగోతం అంతా బయటపడింది. వీడి పని అయిపోయింది. ఇప్పుడు దాకా కట్టుకున్న పేక మేడ మొత్తం కూలిపోయింది. వాడి యొక్క సమూహంలో నుంచి కొంతమంది బయటకు వచ్చి వాడు ఎంత సొంటో, వాడెంత ఎదవో, వాడెంత గాలి ఎదవో, వాడి గురించి మొత్తం బయట పెట్టారు. మీడియా ముందుకు వచ్చి పెద్ద నీతిమంతుడిలాగా, భారతదేశాన్ని ఉద్ధరించేవాడిలాగా మాట్లాడుతున్నాడు వీడు. వీడి ముఖం ఎదవ ముఖం వాడు తీసుకొని వీడి మాటలో అస్సలు లక్ష్య పెట్టొద్దు.